సీతారామపురం అనే గ్రామంలో నివసించే దివ్యకి చదువు చెప్పడం అంటే చాలా ఇష్టం. కానీ ఇంట్లో ఉండే బిజీ పనుల వల్ల తనకి ఒక స్కూల్కి వెళ్ళి టీచర్గా పనిచేయాలంటే అస్సలు వీలు పడదు.
ఏమండి, నేను ఈ సంవత్సరమైనా మన ఊరిలో ఉన్న స్కూల్లో టీచర్గా జాయిన్ అవుతానండి. నాకు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది. పైగా మీకు తెలుసు కదా, నాకు పిల్లలకి చదువు చెప్పడం అంటే చాలా ఇష్టమని. ప్లీజ్ అండి, ఈ సంవత్సరం అయినా ఒప్పుకోండి.
అబ్బా దివ్య, ఈ సంవత్సరం అస్సలు వీలు పడదు. మనకి ఇంటి పనులే చాలా ఉన్నాయి. పైగా ఈ సంవత్సరం మీ చెల్లి పెళ్లి కూడా ఉంది, మర్చిపోయావా? వచ్చే సంవత్సరం ఖచ్చితంగా పిల్లలకి చదువు చెప్పడానికి వెళ్దువులే.
రెండు సంవత్సరాల నుంచి నాకు మీరు ఇదే చెప్తున్నారు. ఇంకా ఎప్పుడండి పంపించేది? పెళ్ళయ్యాక వెళ్దామంటే కొత్తగా పెళ్ళైంది కదా అని అన్నారు. తర్వాత పిల్లలు, అప్పుడు వెళ్తాను అంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, కొంచెమైనా పెద్దయ్యాక వారితో పాటు స్కూల్కి వెళ్ళి చదువు చెప్పుకో అన్నారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళడం అయ్యింది గాని నేను మాత్రం ఇంకా ఇదిగో వంటలు చేసుకుంటూ బట్టలు పిండుకుంటూ ఉన్నాను.
దివ్య, ఇప్పుడేమైందని చెప్పు. అంటే ఇక్కడ ఎవరూ కూడా ఇంట్లో పనులు చేయడం లేదా?
చేస్తున్నారండి. నా ఉద్దేశం నాకు ఆ పని తప్ప నేను ఇంకా వేరే ఏ పని చేయడం లేదనే కదా నా ఫీలింగ్. అక్కడ మీ తమ్ముడు భార్యను చూడండి, చకచక ఇంటి పనులు చేసుకుంటూ స్కూల్లో టీచర్గా కూడా పనిచేస్తుంది.
తమ్ముడి సంపాదన అంటే అంతంత మాత్రాన కాబట్టి వాడి వైఫ్ అలా ఉద్యోగం చేస్తుంది. కానీ నీకు ఆ అవసరమేముంది చెప్పు? నేను బాగానే సంపాదిస్తున్నాను కదా దివ్య, ఇప్పుడేంటి నీ ప్రాబ్లం?
ప్రాబ్లం ఇక్కడ సంపాదన విషయంలో కాదండి, సెల్ఫ్ రెస్పెక్ట్. నాకు ఏదైనా నా సొంతంగా పని చేసుకుని నాకంటూ ఓ గుర్తింపు ఉండాలని ఉంటుంది కదా, దానికోసమే అండి నేను టీచర్ని అవుతానని చెప్పడం.
నీ తపన నాకు అర్థమవుతుంది దివ్య. కానీ నేను ప్రతి వారంలో కనీసం మూడు రోజులైనా ఇంట్లో లేకుండా వెళ్ళిపోతాను. ఇక నువ్వు కూడా ఇంట్లో లేకుండా అంటే ఎలా చెప్పు?
అంటే నన్ను ఈ ఇంటికి వాచ్మెన్ని చేస్తున్నారా
అంటూ బాధగా తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది దివ్య. వేణు ఎంత తలుపు తట్టినా కూడా తెరవడం లేదు. తన తమ్ముడు భార్య అయిన శ్వేత వేణు ఇంటికొచ్చి,
అక్కా అక్కా.
శ్వేత, దివ్య పని మీద బయటికెళ్ళింది, ఏం కావాలి?
ఏం లేదు బావగారు, ఆయన జాబ్కి వెళ్ళిపోయాడు. నేనిక స్కూల్కి వెళ్తున్నాను. ఈరోజు స్కూల్లో ఒక ప్రోగ్రాం ఉంది, రావడానికి ఆలస్యం కావచ్చు. అందుకే మా ఇంటి తాళం ఇచ్చేసి వెళ్దామని వచ్చాను. ఆయన రాగానే తీసుకుంటాడు.
అంతేనా? నాకివ్వు, నేను తనకిస్తాను శ్వేత.
అలాగే బావగారు
అంటూ శ్వేత వారి ఇంటి తాళం వేణుకిచ్చేసి వెళ్ళిపోయింది. చూసావా, ఇంట్లో ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయారు. నువ్వు జాబ్ చేస్తే కూడా మన పరిస్థితి ఇలానే ఉంటుంది. మన ఇంటి తాళం ఇంకెవరికో ఇచ్చి వెళ్లాల్సి ఉంటుంది. వేణు మాటలు విన్న దివ్య తలుపు తెరవకుండానే తన గదిలో ఉండి ఈ విధంగా మాట్లాడుతూ ఉంది.
అవును, ఇదో పెద్ద రాజ్మహలు. దీనికి తాళం వేస్తే రాజపాలన చేయడానికి ఎవరుండ్రు. అయినా నువ్వు వెళ్ళిన తర్వాత నేను ఒక్కదాన్నే ఈ ఇంట్లో దెయ్యంలా ఉండాలా?
దివ్య, నా ఉద్దేశం అది కాదు, ఒకసారి నేను చెప్పేది కూడా విను అంటూ బ్రతిమలాడాడు. కాని దివ్య తలుపులు తెరవలేదు. ఏదైనా పట్టుపడితే వదలవు కదా, సరే నేను వెళ్తున్నాను, ఈసారి వారం పట్టొచ్చు తిరిగి రావడానికి. వేణు మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతసేపటికి దివ్య బయటకొచ్చి తన పనులు చేసుకుంటూ ఉంది. సాయంత్రం దివ్య పిల్లలు ఇంటికొచ్చారు.
అమ్మా, రేపు మాకు ఎగ్జామ్ ఉందంట. నాకేమో ఈ మ్యాథ్స్ అస్సలు రావటం లేదు. మళ్ళీ ఎన్ని మార్క్స్ తక్కువ వస్తే అన్ని దెబ్బలు కాస్తామని చెప్పాడమ్మా మా మ్యాథ్స్ టీచర్. పిల్లలు, అసలు ఈ మ్యాథ్స్ ని అర్థం చేసుకుంటే ఎంత తేలికగా ఉంటుందో తెలుసా? అసలు అన్ని సబ్జెక్ట్స్ కంటే ఈ మ్యాథ్సే చాలా ఈజీ. అమ్మా, నువ్వు ఎన్నైనా చెప్తావు, చదివేది మేము కదమ్మా, మాకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. బాధ ఏది? మీ పుస్తకాలు నాకు ఇవ్వండి
అంటూ పిల్లల దగ్గర నుండి మ్యాథ్స్ బుక్స్ తీసుకుని వారికి అర్థమయ్యే రీతిలో చాలా చక్కగా వివరించి చెప్పింది.
అమ్మా, అసలా నువ్వు మా టీచర్ కంటే చాలా బాగా చెప్తావు తెలుసా? ఇలా చెప్తే ఎవరికైనా మ్యాథ్స్ చాలా ఈజీగా వస్తుంది. చాలా thanks అమ్మా. ఇలా రేపు చూడు ఎగ్జామ్ ఎలా రాస్తాను
అంటూ పిల్లలు దివ్యని పొగుడుతూ ఉంటే తను చాలా సంతోషపడుతూ ఉంది.
అవునమ్మా, నువ్వు ఇంత బాగా చెప్తున్నావు కదా, మరి నువ్వే ఎందుకు టీచర్ అవ్వలేదు
అంటూ పిల్లలు అడిగారు. ఆ మాటకి దివ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ తర్వాత ఒకరోజు శ్వేత తన ఇంట్లో కంప్యూటర్ సెట్ చేసుకుంటూ ఉంది. అది చూసి,
ఏంటి శ్వేత, కంప్యూటర్ తెచ్చుకున్నావు? టీచర్ ఉద్యోగం మానేసావా ఏంటి? లేదక్కా. ఓ, నీకు తెలియదు కదా, ఇప్పుడు నేను చెప్పబోయే స్కూల్లో లెసన్స్ అన్నీ ఇదిగో ఈ కంప్యూటర్ ద్వారానే చెప్పాలి. బుక్స్ పట్టి పాఠాలు చెప్పే కాలం పోయిందే అక్కా. సరే పదక్కా, ఇంట్లో కూరగాయలు లేవు, వెళ్ళి కొనుక్కొని వద్దాం
అంటూ శ్వేత, దివ్య ఇద్దరూ కలిసి కూరగాయలు కొనడానికి బయటికి వెళ్లారు.
అక్కడందరూ శ్వేత టీచర్ కాబట్టి చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు. ఇద్దరూ కూరగాయలు అమ్మే ఆవిడ దగ్గరికి వెళ్ళగా,
అమ్మా శ్వేత, అమ్మా ఇదిగో మీకోసం అంటే తాజా ఆకుకూరలు తీసుకుని వచ్చాను. ఇదిగో మీరు అడిగారు కదమ్మా పుట్టగొడుగులు కావాలి అని. మొన్న మా ఆయన ఊరు వెళ్తే మీకోసమనే తెప్పించాను. చాలా thanks అమ్మా
అంటూ శ్వేత డబ్బులిస్తుంటే ఆవిడ తీసుకోకుండా,
అమ్మా మీ దగ్గర డబ్బులు తీసుకుంటామా చెప్పండి? ఏం వద్దమ్మా. అయ్యో, మీరు నా కోసం ఇన్ని తెప్పించారు, మీకేమీ ఫ్రీగా రాలేదు కదా, తీసుకోండి
అంటూ శ్వేత డబ్బులిచ్చింది. అది చూసి దివ్య,
ఈవిడ కేజీకి ఒక్క కూరగాయ కూడా ఎక్కువైదు ఎవరికి. ఇప్పుడు చూడు, టీచర్ అనగానే ఫ్రీగా ఇస్తుంది. అయినా పిల్లలకి చదువు చెప్పేవాళ్ళు అంటే ఆ మాత్రం గౌరవం ఉంటుంది సమాజంలో. నాకు అంత అదృష్టం లేకపోయింది
అని అనుకుంటూ బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయింది. తను ఎలా అయినా సరే టీచర్ కావాలని అనుకుంది. అలా అనుకున్నప్పటి నుండి ఆ ఊరు చుట్టుపక్కల పెద్దగా వర్షాలు మొదలయ్యాయి. పిల్లల స్కూల్ నదికి అవతల వైపు ఉండడం వల్ల వరదలు బాగా రావడంతో ఎవరూ స్కూల్కి వెళ్ళలేకపోయారు.
ఇదే నాకు మంచి అవకాశం. ఈ వర్షాలు చూస్తూ ఉంటే ఇంకొక నెల రోజుల వరకు పిల్లలు స్కూల్కి వెళ్ళేలా లేరు. నేను ఈ పిల్లలకి ఇంట్లోనే పాఠాలు చెప్తాను
అని అనుకుంది. తన ఇంటి చుట్టుపక్కల వారిని ఒప్పించి తన ఇంట్లో పిల్లలకి పాఠాలు చెప్పడం మొదలుపెట్టింది.
దివ్య టీచర్ పాఠాలు చాలా బాగా చెప్తున్నారు కదరా. అవునరా, మన స్కూల్లో టీచర్ కంటే బాగా చెప్తున్నారు. మనం దివ్య టీచర్ దగ్గరే నేర్చుకుందాం ఇక నుండి.
అలా పిల్లలందరికీ దివ్య టీచింగ్ చేసే పద్ధతి చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత పిల్లల్ని స్కూల్కి వెళ్ళమని చెబితే,
లేదు, మేము ఏ స్కూల్కి వెళ్ళము, మేము దివ్య టీచర్ దగ్గరే పాఠాలు నేర్చుకుంటాం
అని పట్టుపట్టారు. ఈ విషయం తెలిసి స్కూల్లోని టీచర్లందరూ వచ్చి దివ్య టీచింగ్ చూడగా ఆ స్కూల్ ప్రిన్సిపల్, వావ్, చాలా బాగా చెప్తున్నారు దివ్య గారు మీరు, మీకు అభ్యంతరం లేకపోతే మా స్కూల్లో టీచింగ్ చేస్తారా అంటూ ఆ స్కూల్ ప్రిన్సిపల్ అడిగాడు. ఇదంతా చూస్తున్న వేణు, ఇన్ని రోజులు ఒక మంచి టీచర్ని నేను వంట మనిషిగా చూశానా అంటూ దివ్య క్షమాపణ చెప్పి తన స్కూల్లో టీచింగ్ చేయడానికి పంపించాడు. అనగనగా పశ్చిమ గోదావరి జిల్లాలో చిన్న గ్రామం ఉండేది. సంక్రాంతికి ముందు కోడి పందాలు, పేకాట, గుండాట ఆ గ్రామంలో పెద్ద ఎత్తున అక్కడ జరుగుతాయి. అది ఆ ఊర్లో డబ్బులు పెట్టి ఆడతారు. పరువు ప్రతిష్టల ప్రతిరూపంగా భావిస్తారు. ఆ గ్రామంలో వీరప్ప అనే షావుకారు ఉండేవాడు. అతని భార్య కౌసల్యతో పెద్ద బంగ్లాలో ఉండేవాడు. వీరప్ప వాళ్ళమ్మా నాన్నకి ఒక్కడే కొడుకు. కుటుంబానికి సమయం ఇచ్చేవాడు కాదు. అతని గెలుపు, డబ్బు అతనికి గర్వాన్ని తెచ్చింది.
అతని కోడి రసంగిని ఓడించే కోడి ఈ భూమిలో పుట్టలేదు అని గర్వం. వీరప్పకి ఆ ఊర్లో జరిగే కబుర్లు, అక్కడి వాళ్ల గురించి పోటీ పందాల గురించి కబురిచ్చే సత్తిపండు ఎప్పుడూ అతని వెంటే ఉండేవాడు. సంక్రాంతి పండుగ కొన్ని రోజుల ముందు సత్తిపండు కబురు తెస్తాడు. ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం సత్తిపండు, ఏం కబురు తెచ్చావు? అయ్యా, ఊరు చివరన కోడి పందాలకు సిద్ధం చేస్తున్నారు. సంక్రాంతి కోసం నా రసంగి సిద్ధంగా ఉందిరా. చుట్టూ సొంత భద్రత ఏర్పాటు చేశారట. పోటీలో పాల్గొనే కోడ్ల గురించి చెప్పు. కనుక్కొని చెప్తానయ్యా. ఒకరోజు వీరప్ప ఇంట్లో పనిచేసే చాకలి వీరప్ప భార్య కౌసల్య ఏడుస్తుండడం చూసి అడుగుతుంది.
అమ్మగారు, మీరేడద్దు. పుట్టే బాబుకి మంచిది కాదు. ఎందుకు ఏడుస్తున్నారు? నా భర్తను తట్టుకోవడం కష్టంగా ఉంది. రోజు రోజుకి ఎక్కువైపోతుంది. డబ్బుంది కానీ సుఖం లేదు నాకు. ఏం జరిగింది అమ్మగారు? గెలుపుతో వచ్చే గర్వం, కోపం, ఏదైనా డబ్బుతో కొనొచ్చు అనే ఆలోచన, తాగడం, పేకాట, కుస్తీల పోటీ, అదే ధ్యాస. ఇంట్లో సమయం గడిపే ఆలోచనే లేదు. నాకు సీమంతం చేసుకోవాలనుంది. నాకు తెలిసి ఒక స్వామీజీ ఉన్నాడు. అతను చాలా మందికి మంచి చేశాడు. మీరు వస్తానంటే తీసుకెళ్తాను. సరే అయితే వస్తాను.
అలా స్వామీజీ దగ్గరికి వెళ్ళిన కౌసల్య స్వామీజీకి అంతా వివరంగా చెప్పి వీరప్ప జాతకం ఇచ్చి అడుగుతుంది. అది చూసి స్వామీజీ అంటాడు, ఇతను చాలా అదృష్టవంతుడు. అతని జాతకం చాలా మంచి జాతకం. మంచి దారిలో తేవాలంటే ఓటమి రుచి చూపియాల్సిందే.
ఎలాగైనా భర్తను బాగు చేయండి స్వామీజీ.
నాకు తెలిసిన ఒకతను, తన పేరు రమణయ్య అని నెల్లూరులో ఉంటాడు. అతని జాతకంలో ఏది చేసినా గెలుపే. పందాలలో పట్టు బావుంది. ఈసారి జరిగే కోడ్ల పందానికి అతన్ని పోటీ చేయమని ఒప్పించు. అతని భార్య చనిపోయాక అతను మానేశాడు.
అలాగే స్వామీజీ.
చాకలి సహాయంతో కౌసల్య అతన్ని కలిసి ఒప్పించడానికి వెళ్తుంది. అక్కడ ఒక దుకాణంలో వెళ్ళి అడగ్గా అతను చెప్తాడు, రమణయ్య గ్రామంలో ఒక కోళ్ల వ్యాపారని, ఇంతకు ముందు కోళ్లను పందాలకు సిద్ధం చేసేవాడని, అతని భార్య చనిపోయినప్పటినుంచి వాటిని ఆపేశాడని, ఇప్పుడతను కోళ్లను పెంచుతూ ఒక్కడే ఉంటాడని. రమణయ్య పెంచిన కోళ్లను వాటి గుడ్లను దుకాణాలకు అమ్ముకుంటూ బ్రతుకుతున్నాడు. బాగా డబ్బు సంపాదిస్తున్నా గర్వం లేదు. మంచి పేరు ఉన్న మంచి మనిషి, మంచి మనస్సు. ఏదైనా అవసరం ఉంటే సహాయం కూడా చేస్తాడు అని చెప్పగా వాళ్ళిద్దరూ ఆచూకీ తెలుసుకుని రమణయ్య భవనానికి చేరుకుంటారు. ఇంటి ముందు కోళ్లకు దానా వేస్తూ కనిపిస్తాడు.
నమస్కారం రమణయ్య గారు.
ఎవరు మీరు? ఎందుకొచ్చారు?
నేను పశ్చిమ గోదావరి నుంచి మీ సహాయం కోసం వచ్చాను. స్వామీజీ పంపారు. మీరే నా సమస్యను పరిష్కరించగలరు.
అంత దూరం నుంచి వచ్చావు, నేను ఏమి చేయగలను?
ఈసారి మా గ్రామంలో జరిగే కోడి పందాల్లో మీరు పోటీ చేయాలి. తన ఓటమి తనను మారుస్తుందని స్వామీజీ చెప్పారు. అది మీరే చేయగలరని పంపించారు.
నేను కోళ్ల పందాలు మానేసి చాలా కాలమైంది. నాకు చెయ్యాలని లేదు.
తన కడుపులో ఉన్న బాబు గురించి సాయం చేయండి. మీ పుంజు పోటీ చేయాలి. మీ పుంజు గెలిస్తే నా ప్రయత్నం గెలిచినట్టు.
సరే, ఆలోచించి సాయంత్రం వరకు స్వామీజీకి కబురు పంపుతాను. మర్నాడు పొద్దున్నే చాకలి కబురు తెస్తుంది.
అమ్మాయి గారు, రమణయ్య ఒప్పుకున్నాడు. ఎంత మంచి కబురు తెచ్చావు. ఇదంతా నీ వల్లే చేయగలిగాను. మీ ఉప్పు తింటున్నా, మీరు బావుంటే చాలమ్మాయి గారు. అంతా మంచిగా కావాలని కోరుకుంటున్నా.
పండుగ రెండు రోజుల ముందు ఆ ఊరికి ఒక కబురు వస్తుంది. సత్తిపండు కబురుతో వెంటనే వీరప్ప దగ్గర వచ్చి అంటాడు, పండుగ దగ్గర పడింది, ఏం కబురు తెచ్చావు సత్తిపండు? అయ్యా, నెల్లూరు నుంచి నల్లకోడి కాకి పోటీకి దిగుతుందని తెలిసిందయ్యా. ఇంకా? ఆ కాకి రమణయ్య అనే వ్యక్తిది. సత్తిపండు, ఈసారి కూడా గెలుపు నా రంగు కోడి రసంగిదేరా. అలాగే అయ్యా. రమణయ్య ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో ఉంటాడు. సంక్రాంతికి ఐదు రోజులుంది. తన కోడిని పందానికి సిద్ధం చేసే పనిలో పడతాడు. తన నల్ల కోడికి వేడి నీళ్లు, పసుపుతో స్నానం చేయిస్తాడు. బాదాం నూనె, నిమ్మ నూనె, జండూబాంతో మసాజ్ చేస్తాడు. పుంజు బలంగా ఉండడానికి పాలు, బాదం, జీడిపప్పు, ఖర్జూరాలతో చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉంటాడు. రమణయ్య కోడి, అదే కాకి, యుద్ధానికి సిద్ధంగా ఉంది. సంక్రాంతి పండుగ వచ్చింది. రమణయ్య స్వామీజీ ఆశీర్వాదం తీసుకుని ఊరి చివారన కోళ్ల పందెం నిర్వహించే దగ్గరికి చేరుకుంటాడు. చుట్టూ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇతరులు దాడి చేయకుండా పందెం రాయుళ్లకు ఆహ్వానం పలికారు. ఆ పందెం తెలుసుకుని ఒక్కొక్కరిగా కోడి పందాల మీద డబ్బులు పెట్టడానికి జిల్లా నలుమూలల నుంచి జనాలొచ్చారు. పందెం రాయుళ్లు కోళ్లను బరిలోకి దించారు. అక్కడికొచ్చిన పందెం పెట్టిన ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఒరే, ఎప్పుడూ గెలిచే నా రంగు కోడి రసంగి మీద పదివేల రూపాయలు. ఏమోరా, నేను మాత్రం నా పందెం నెల్లూరి నల్లకోడి కాకికే పదిహేను వేల రూపాయలు అంటూ పందెం కడుతూ ఉంటారు. వీరప్ప ఇంకా రమణయ్య ఇద్దరూ వాటి మీద పందెం కట్టిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ఇద్దరు ఒకరితో ఒకరు డబ్బులు దేని మీద పెట్టాలని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, నెల్లూరు రమణయ్య కోళ్లను బాగా పెంచుతాడు. నల్లకోడి బాగా ఆడుతుందిరా, పెట్టిన రూపాయి ఎక్కడికి పోదు. అది వీరప్ప వింటాడు.
రమణయ్య కోడిని చూడటానికి ఆడటానికి జనాలు ఉత్సాహం చూపిస్తున్నారు. వీరప్పన్ కోడి ఓడిపోయేలా ఉందని గమనించి సత్తిపండుని పిలిచి అంటాడు, వెళ్ళి నల్ల కోడి ఓడిపోవడానికి ఎంత డబ్బు కావాలో అడుగు. అలాగే అయ్యా, అడిగి చూస్తాను. సత్తిపండు రమణయ్య దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏం తీసుకుంటారో ఓడిపోవడానికి? ఏవివ్వగలవు? మా అయ్యగారు అడుగుతున్నారు, ఎంత కావాలో చెప్పండి. అయితే నా సమయం, నా డబ్బు, పోటీలో ఖర్చు చేసిన నా సమయం నాకు తిరిగి ఇవ్వగలరా? సత్తిపండు తలగోకుతూ మనసులో అనుకుంటాడు, ఈడో తెంగరోడ్లా ఉన్నాడు అని వెళ్ళి వీరప్పంతో చెప్తాడు. ఖర్చు చేసిన సమయం కావాలటయ్యా. అర్థమయ్యేలా చెప్పు సత్తిపండు. తన సమయం డబ్బట. కోడి పోటీ మొదలైనప్పటి నుంచి ఖర్చు చేసిన సమయం అవ్వమంటున్నాడు. వెటకారమా, నేనే వెళ్తా అని వెళ్ళి డబ్బు చూపిస్తాడు. ఓడిపోమ్మని సైగ చేస్తాడు. రమణయ్య అంటాడు, నేను నీకు అమ్ముడు పోయేవాణ్ణి కాదు తమ్ముడు, డబ్బుతో నా సమయాన్ని ఇవ్వగలవా? మర్యాదగా ఓడిపో. మర్యాదగా తెలుసుకో. అటు చూడు, నా కాకి గెలిచింది. అందరి చప్పట్లు సంతోషాన్ని చూసి వీరప్పన్ తల పట్టుకుంటాడు. వీరప్పన్ కోపంతో సత్తిపండుని పిలిచి అంటాడు, వెళ్ళి రసంగిని అమ్మేసేయ్. సత్తిపండు నాకిచ్చేయి, నేను తీసుకెళ్తాను. వీరప్పన్ ఓటమి తట్టుకోలేడు. కోపంతో మందుబాటిలు తీసి తాగడం మొదలు పెడతాడు. రమణయ్య అది చూసి వీరప్పంతో అంటాడు, ఆటలో ఓడిపోతే పర్వాలేదు, మళ్ళీ ఆడొచ్చు. సమయం పోతే మళ్ళీ రాదు. నువ్వు నాకు నీతులు చెప్పకు, వెళ్ళిపో. నేను అనుభవంతో చెప్తున్నాను. నేను సమయానికి నా భార్య దగ్గర లేకపోవడం వల్ల నా భార్యను పొట్టన పెట్టుకున్నాను. సమయాన్ని, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఒక్క నిమిషంలో ఏదైనా జరగచ్చు. ప్రాణాలని, ప్రేమని, కుటుంబాన్ని డబ్బుతో కొనలేవు. నేను అన్ని సౌకర్యాలు ఇచ్చాను నా వాళ్ళకి, నా భార్యకి. నాకేం చెప్పకు, నేనేం చేయాలో నాకు చెప్పకు, నీ పని చూసుకో అని తాగుతుంటాడు. నీకేవైనా అయితే మొదట నీ కుటుంబం బాధపడుతుంది అని తాగి ఉన్న వీరప్పని ఓదార్చి సత్తిపండు సహాయంతో వాళ్ళింటికి చేరుకుంటాడు. తాగి ఉన్న వీరప్పని రమణయ్య వెళ్ళి పడుకోబెట్టి అంటాడు, నీ భర్త బాగానే ఉన్నాడు, కంగారు పడకు అని వివరంగా జరిగిందంతా చెప్తాడు. కౌసల్య విషయమంతా విన్నాక అంటుంది,
నేను మీకు ఏమివ్వగలను? నేను మీ రుణం ఎలా తీర్చగలను?
నీ కోడి రసంగిని నేను తీసుకువెళ్తున్నాను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. సంక్రాంతి పండుగ భోజనం చేసి వెళ్తా అని భోజనం చేసి ఇక బయలుదేరుతాను అని రమణయ్య వెళ్తూ డబ్బులు కౌశల్య చేతిలో పెట్టి, పుట్టే బాబుకేదైనా కొనివ్వు చెల్లెమ్మా అని ఇచ్చిన మాట నిలబెట్టుకుని తనతో నల్లకోడి కాకి, రంగు కోడి రసంగితో సెలవు తీసుకుంటాడు. వీళ్ల ప్రయత్నం వీళ్ల మధ్యనే రహస్యంగా ఉండిపోతుంది.